Ask the sulphur fellow to go in rain, he can never venture to do so because he is once again chilly also. వాడు వానలోకి వెళ్ళేటికి చలేస్తుంది, ఎండలోకి వెళ్ళేటప్పటికి చల్లగా ఉండాలంటాడు. చలిగాలేస్తే ఒప్పుకుంటాడు కానీ నీళ్లు పోస్తే ఒప్పుకోడు ఒంటి మీద. He is averse to a bath. The sulphur fellow, he never likes to have a wash or a bath. Now this fellow shows diabetes symptoms, and the sixth symptom will stand prominent in diabetic patients of sulphur. ఏది ఏమన్నా పడాలి బాబోయ్ బాబోయ్ అంటాడు, లేకపోతే కొలాప్స్ అయిపోతాడు. Can we get confused between these two fellows? And now we go to another. Now for this fellow you should use sulphur. You start sulphur with thirty and treat him in the same manner as you treated the Bryonia patient. అలాగే బ్రయోనియా ఎలా ఇచ్చారో అలాగే ఇచ్చుకుంటూ వెళ్ళాలి. కాకపోతే లాంగర్ ఇంటర్వల్ పడుతుంది బ్రయోనియా కంటే సల్ఫర్, అది ఒకటి గుర్తుంచుకుని తొందరపడి వేయకుండా ఉండాలి. తర్వాత తక్కువ డోసులు పడతాయి బ్రయోనియా కన్నా sulphur, because sulphur is a deeper medicine and also a medicine which holds the constitution profoundly within a very short time. A very long, long acting and deep acting remedy. Now we go to another type, another diabetes patient. Pains all over, common. ప్రసవించే వాళ్ళకి నొప్పులు ఎలా కామనో డయాబెటీస్ వాడికి వాడికి కూడా పెయిన్స్ అలాగే కామన్. లేబర్ పెయిన్ సంజయ్ గారు చెప్పినట్టు డయాబెటీస్ లేబర్. రెండు, worried. The fellow is always worried and shows anxiety, which you will never ever find in Bryonia. వాడు బ్రయోనియా వాడు చిరాకు ఉండొచ్చు, డిజెక్షన్ ఉండొచ్చు, ఇరిటబుల్ ఉండొచ్చు, కానీ he is never worried and you never find him anxious because he has no energy left. వాడికి యాంగ్షియస్గా ఉండే అంత ఓపిక లేదు. వీడికి his energy is being wasted in anxiety. Disturbances in sleep, నిద్రలో డిస్టర్బెన్స్ ఉంటుంది. He rolls in bed, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు పక్క మీద జోరీగల గుడ్డలే కొట్టుకుంటూ ఉంటాడు. And he groans, he moans, మూలుగుతాడు నిద్రలో అంటాడు. అండ్ తర్వాత పటపటపడా వినిపిస్తుండు, గ్రైండ్స్ his teeth, పళ్ళు కొరుకుతుంటాడు. అంటే నాటకం రిహార్సల్ లాగా ఉంటుంది. కీచకుడు వేషం అద్దం దగ్గర రిహార్సల్ వేస్తూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది కదా.
So disturbance in sleep, all sorts of dreams, అనేక రకాల కలలు, ట్రైన్ యాక్సిడెంట్స్. సామాన్యంగా పోతూ ఉంటే వీడు ఎడుతున్న ట్రైన్ ఇంకో ట్రైన్ ధనామని కొట్టుకుని తుంపులై పైకి ఎగిరినట్టు అక్కడి నుంచి ఓ ఓ అని అరుస్తాడు ఎట్లా అని. లేదా గోదావరి నది మీద ట్రైన్ పైకి ఎగిరి కింద పడుతున్నట్టు దాంట్లోంచి ఇలాగ ఇలాంటివన్నీ వస్తాయన్నమాట. లేదా పరిగెడుతూ పెడుతూ ఉంటే కాలు జారి పక్కన బురద గుంటలో పడ్డట్టు బురద చాలా చిక్కగా ఉండి అందులో దిగిపోతున్నట్టు. And he's much disturbed. But అరుస్తూ నిద్రలోంచి కల్లో గ్రేస్తాడు, అండ్ కల్లోంచి వేక్స్ స్టార్ట్ అయింది, ఇరిటబుల్. ఇక్కడ మీరు కొంచెం అడగాలి, బ్రూయిస్ ఒళ్ళంతా పచ్చిపుండులాగా ఉంటుంది, కెనాట్ బి టచ్, ఒళ్ళు ముట్టుకోనివాడు. ఆపోజిట్ ఆఫ్ బ్రయోనియా. వాడికి నాలుగు కాళ్ళకి నలుగురిని పెట్టి మర్దన చేస్తే హాయిగా ఉంటుంది, చేతులకి ఇద్దరు కాళ్ళకి ఇద్దరు ఉన్నాం, గట్టిగా లాగి తీస్తుంది. So give this fellow Arnica, start with thirty. And this fellow also has thirst, misleading thing. దాహం వాడుకున్నట్టే వీడికి ఉంటుంది, గడగడ తాగేస్తుంటాడు. కానీ ఎక్కడ జాగ్రత్త పడాలి చూసుకోవాలి. మనకి డయాబెటీస్ ఒక్కటే కామన్ లేదు. ఇది ఎలా ఉంటుందంటే చెరుకు పానకం, పంచదార పానకం, బెల్లం పానకం, కళ్ళు, బీరు, సారాయి, ఇవన్నీ ఒక్కో సీసాలో పోసి అన్నిటికీ కూడా పైన పాయిజన్ అని రాసినట్టు ఒకే లేబుల్. పాయిజన్ అనేది ఊరికే బిజినెస్ ట్రాన్సాక్షన్స్ కానీ ట్రీట్మెంట్ కాదు. వీడికి treat him just as you have treated the Bryonia fellow and sulphur fellow, he will be cured of his diabetes. He may require after some time, if there is a recurrence, he may require one dose of sulphur or one dose of thuja. పెద్ద డ్రగ్గులు ఉన్నాయి చూడండి, ఈ మామూలు డ్రగ్గులు కాక అంటే రికరెన్స్ వచ్చినప్పుడు క్రానిక్ డ్రగ్స్ ఉన్నాయి, ఇట్లా ఉంటాయి chronic drugs. Sulphur, thuja, medorrhinum, syphilinum, psorinum, calcarea carb, calcarea phos, causticum, alumina, cuprum metallicum, stannum metallicum, Aurum metallicum, Argentinum. There are many such drugs which you will know in course of time. Remember them separately, because all of them have one symptom which is called periodicity, recurrence. A drug అయినా క్యూర్ చేస్తే, when a drug cures and there is recurrence, remember that drug has no symptom called recurrence. Therefore, you have to select one of these drugs.
Argentum metallicum mercury.
Both. ఏది కావాలంటే అది చూసుకోవాలి.
Second thing
మరి ఇంకా బ్రయోనియా మాత్రం పూర్తిగా క్లియర్ అవ్వలేదు సార్.
ఏంటి
బ్రయోనియాలో ఉన్న సిమ్టమ్స్ అన్నీ డయాబెటీస్కి హండ్రెడ్ పేషెంట్స్ డయాబెటీస్ పేషెంట్స్ వస్తే ఆ హండ్రెడ్ సిమ్టమ్స్కి అవే ఉంటాయి.
ఉండవండి, కామన్ సిమ్టమ్స్ అని ఉంటాయి.
ఈ డిసీజ్ తాలూకా కామన్ సిమ్టమ్స్
డిసీజ్ తాలూకు సిమ్టమ్స్ అని హోమియోపతిలో లేవు మనకి. We we described only Bryonia symptoms, we described sulphur symptoms and we described Arnica symptoms.
Sulphur అవి సెపరేట్గా ఉన్న బాధ డయాబెటీస్ పేషెంట్ మన దగ్గరకు వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటే ఈ బ్రయోనియాలో ఉన్న బాధలన్నీ క్లియర్గా అక్కడ ఉంటాయి.
Never. A a Rhus tox diabetes patient can never show Bryonia symptoms. Mercury, for example, I will show you another patient of diabetes. ఇవన్నీ కూడా they are medicines that complete the treatment of other drugs. Remember, ఈ list, these are the this is the list of medicines that may be required sometimes to complete the treatment of the other medicines. Afterwards we will go to them. Now there is another diabetes patient, chilly, cannot stand cold weather, చలి ఎక్కువ, చలి భరించలేడు. All his sufferings increase in damp weather. తేమగా ఉన్నా, తడిగా ఉన్నా, వర్షం వచ్చినా బాధలన్నీ ఎక్కువ అవుతాయి. సెలైవేషన్ టూ మచ్, నోటంబడలా నీళ్లు వస్తూ ఉంటాయి. నాసియా, వికారంగా ఉంటుంది. నో రెలిష్ ఫర్ ఫుడ్, ఆహారం అంటే ఇష్టం ఉండదు. వీక్నెస్, నీరసం. క్విక్ బ్రీదింగ్, గుండె జబ్బు వాడలే. అగ్రవేటెడ్ ఫ్రమ్ మూమెంట్, కదులుతూ ఉంటే ఎక్కువ అవుతుంది. స్వెట్స్, చెమటలు. స్మెల్, చెమటలు వాసనేస్తాయి, ఒళ్ళు వాసనేస్తుంది మనిషి. Especially when he sweating, you find the smells of mercury vapours. Mercury ల్యాబొరేటరీలో mercury vapours వస్తుంటే ఏ వాసన వస్తుందో వీడి దగ్గర వాసన వస్తుంది. ఫైవ్, Teeth loose, gums painful, discolour, gums రంగు మారిపోతూ ఉంటుంది, బూడిద రంగు వచ్చేస్తూ ఉంటాయి, spongy gums. Tooth decay, premature decay of tooth, చాలా అర్లీ స్టేజ్ నుంచి పళ్ళు డికే అయిపోతూ ఉంటాయి. Pains in loins, thighs, Bryonia వాడి నొప్పులు వేరు, వీడి నొప్పులు వేరు. And smell of decomposing meat from the breath and mouth, శ్వాసలోంచి నోటిలోంచి నీచు కుళ్ళుతున్న వాసన. నోటే ఏం తిన్నా గడ్డీలే ఉంటుంది. నాలుక ఫీల్స్ the tongue heavy, నాలుక బరువుగా ఉన్నట్టును పెద్దదైనట్టు, ఆల్సో సోలెన్, పెద్దదైనట్టు ఫీల్ అవుతాడు. Psychological feeling, it's not correct. Now this is a diabetes patient who requires, you can never mistake the case for a Bryonia. A single dose of Merc Sol six will give you wonderful result first in the first two or three weeks. Distinguishing అంటే మరి ఇన్ని గ్రూప్స్ ఉంటాయి, మనం గ్రూపింగ్ చూస్తూ ఉండాలి. అంటే unless we see, generally we see Bryonia or sulphur symptoms, generally in tropical countries we are not inclined to suspect diabetes. So in the mercury patient, you will understand a mercury patient, generally you don't suspect a diabetes patient. Ante
ఈ స్టేజ్లో యూరిన్లో షుగర్ ఉండదు అంటున్నారు కదా, అట్లాంటప్పుడు పేషెంట్ ఎలా అప్రోచ్ అవుతారు? డాక్టర్ అది డయాబెటీస్ అని ఎలా అనుకుంటారు? ఇవే సింటమ్స్ ఇంకా వేరే దానికి ఉన్నాయని అనుకుంటారు. ఈ స్టేజ్లో యూరిన్లో షుగర్ ఉండదు అంటున్నారు కదా,
ఉండదు, ఉంటుంది. In early stages there will be no no sugar in urine.
అట్లాంటప్పుడు పేషెంట్కి ఎలా తెలుస్తుంది అది డయాబెటీస్కి అప్రోచ్ అవుతుంది?
తెలియక్కర్లేదు, పేషెంట్ క్యూర్ అవడం కావాలి కానీ డయాబెటీస్ క్యూర్ అయిందని గొప్ప డాక్టర్కి అక్కర్లేదు.
డాక్టర్కి అంటే డాక్టర్ తెలుస్తుంది.
Doctor can should understand it. Diabetes or no diabetes, he is a mercury patient, because according to homeopathy we have no diabetes patients, we have sulphur patient, Bryonia patient and mercury patient only.
అంటే
Diabetes అనేది మనం పెట్టిన పేరు కానీ వాడు ఉంటూ ఉన్న జబ్బు కాదు,
అంటే ఇది దానికి అప్రోచ్ అవుతుందని పేషెంట్కి తెలియదు,
తెలియక్కర్లేదు, మనకు కూడా తెలియక్కర్లేదు. It may approach or may not approach.
doctor కూడా.
ఇప్పుడు even from the point of an experienced doctor, if you take a mercury patient, he is only a mercury patient, and after four or five years he may be a diabetes patient or he may not be a diabetes patient. He may be also a patient of muscle or bone.
అంటే ఆ symptoms.
Diabetes is only one of the possibilities. అది అంతేగాని డయాబెటీస్లోకి వెళ్ళి తీరాలని లేదు. అంటే ఇన్క్యూరబిలిటీకి వెళ్ళేటప్పటికి సామాన్యంగా ఇన్క్యూరబిలిటీలో ఉన్న ఆల్టర్నేటివ్స్ డయాబెటీస్ ఒకటి, లంగ్ ట్రబుల్స్ ఒకటి, హార్ట్ ట్రబుల్స్ ఒకటి, రెస్పిరేటరీ ట్రబుల్స్ ఒకటి, లివర్ ట్రబుల్స్ ఒకటి, ఇలాగా ఇవన్నీ కూడా ఇన్క్యూరబిలిటీ యొక్క ఆల్టర్నేటివ్స్ తప్ప డిసీజ్ కావు. Diabetes definitely it's not a disease, it is only a sign of incurability.
అంటే ఈ సిమ్టమ్స్
మాస్టర్ బ్రయోనియా పడిన తర్వాత సింటమ్స్ రికర్ అవుతాయి. నెట్ ఏ potential?
Natrum two hundred sir.
Symptoms neglect చేసినప్పుడు అవి ఇన్క్యూరబిలిటీకి వస్తున్నాయి అంటున్నారు. అది రాకుండా చూసుకునే పద్ధతి
ఇవి సఫరింగ్స్ కదా, because the patient immediately knows it. Diabetes a patient cannot know unless the doctor initiates the idea into his mind.
ఇప్పుడు ఈ ఉన్నాయి బాధలు ఉన్నాయి అనుకోండి.
బాధలు immediately the patient knows when there is trouble, he goes to the doctor.
అవును తెలుసు. అంటే అప్పుడు ఏవో వేసేసుకుని అట్లా ఇచ్చేసుకుంటున్నారు కదా, అట్లా సప్రెస్ చేసినప్పుడు ఇట్లాంటి స్టేజ్ వస్తుంది అంటున్నారు కదా.
Ah, when, when, uh, when the patient is not treated on right lines, then the disease advances and then he will be a diabetes patient. Disease exists with the doctor, but always disease exists only in the form of psychological symptoms. Unless a drug is selected upon psychological symptoms, a case can, a chronic case can never, never be cured. అది మనం ఫిలాసఫీలో చెప్పుకుంటాం. అంటే సబ్జెక్టివ్ సిమ్టమ్స్ దొరికితే తప్ప క్యూర్ అనేది డ్రీమ్ చేయడానికి వీల్లేదు. అది so we have the advantage of having only mental symptoms in the beginning. That means sure of curability. So this is about the approach to diabetes. Like this, when you study other drugs, you have more probability for diabetes in the patients of the following medicines also. ఊరికే ఆ మెడిసిన్స్ లిస్ట్ వేసుకోండి, ఆ మెడిసిన్స్ డయాబెటీస్ వరకు వస్తాయని మాత్రం అనుకోకూడదు. Also phosphorus, arsenic. Remember, if diabetes can be cured by thuja, it means it can be cured by arsenic also. When arsenic fails, thuja is required many times. Arsenic అంటే thuja అనేది ఆటోమేటిక్గా మీరు ఆ రెండింటికి చెప్పుకోవచ్చు క్రానిక్ కేసెస్లో, because arsenic is almost one third of thuja and thuja is the remaining two thirds. డెప్త్లో కానీ, క్లియరింగ్ the కేసులో కానీ, పవర్లో కానీ. So phosphorus, arsenic, Rhus tox, Lachesis, Lycopodium, lactic acid, Lac caninum, వీటిలలో మోర్ ప్రాబబిలిటీ ఉంటుంది. అంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ పేషెంట్స్ వీటిలలో తగులుతారు, ఇందాక చెప్పిన డ్రగ్స్లోనూ వీటిలోను. Acid phos, Remember, just as arsenic and thuja are linked up, phosphorus and acid phos are also linked up. In almost all the chronic diseases where phosphorus is required, after a certain stage he may require uh, acid phos, or a patient of acid phos may require after a certain stage phosphorus. ఈ లింకులు ఉన్నాయి వీటికి.
Sir ఇందులో నాట్రమ్ సల్ఫ్ కూడా కొంచెం నాట్రమ్ సల్ఫ్ నాట్రమ్ సల్ఫ్.
Yes, one of the natrum sulph, one of the rank cures, natrum mur. Natrum sulph, there are doctors who use natrum sulph for diabetes as their routine remedy. Diabetes కనిపిస్తే నేట్రమ్ సల్ఫ్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అంటే పని చేయదనుకోండి అట్లాగే. So these are a few notes about diabetes. By this time you have understood that the names like diabetes is only a myth. We treat the patient homeopathically and the result is they say that diabetes is cure. That's all. అది దీంట్లో ఇంకొక మెథడ్ ఫాలో అయితే చచ్చికి పెట్టుకున్న క్యూర్ అవుతుంది. Another drug, please add phospho pulsatilla also, one of the rank drugs, pulsatilla. Now let us try to know how to study Rhus tox materia medica. ఇది బ్రయోనియా, బ్రయోనియా కాజేషన్ రిలేషన్షిప్ చెప్పలేదా? So we finish the causation about and the relationship about Bryonia also. One of the causation is sedentary life like Nux vomica et cetera. Sedentary life అంటే దేహమునకు కదల కదలిక లేకుండా, పరిశ్రమ లేకుండా, that leads. And worries, mental worries continuous, constant, they may lead to a Bryonia condition. Living in hot areas. Sherrington చెప్పాడు, when people of colder countries live in hot areas, they have a, a chance of going into Bryonia. And heredity, which cannot be called a causation. Heredity. These are the roughly the main causations. There are not many mark, <coughs> marked causations to Bryonia. And drug relationship. Aconite plus means Bryonia after aconite works wonderfully.
If you add plus here, that means Bryonia after a drug. After, if you put plus here, you should give the other drug after Bryonia. Here, after aconite, Bryonia cures wonderfully. పంటి నొప్పి ఉంది అనుకోండి, most unbearable. The fellow is almost weeping and fainting. పంటి నొప్పితో కానీ, న్యూరాలజిక్ పెయిన్ కంటితో పోటు కానీ, తెలివి తప్పిపోతున్నంత నొప్పి వచ్చింది. You have to give aconite and nothing else. He is cured, but he is cured only symptomatically. జాగ్రత్తగా ఉండాలి. Now he wants either Bryonia or sulphur, because the action of aconite is to be established by Bryonia or sulphur. Otherwise the toothache recurs with all its intensity, and a second time aconite acts with less efficiency because it is not a deeper drug. Like that, alumina. Serious neuralgic pains, నరం లాగడం మొదలైనటువంటి నొప్పుల్లో ఎల్యూమినా వేసి ట్రీట్మెంట్ అవసరం అవుతుంది. Serious type of pain in the nerve cured by aconite may require alumina when the pain belongs to the foot, especially of one toe or two toes. కాలి నొప్పి ఒక బటనవేలులో కానీ తర్వాత రెండో వేళ్ళలో నుంచి కానీ నరాలు లాగుతూ ఉండి విపరీతంగా చాలా బాధ కలుగుతూ భరించలేని స్థితిలో ఎకోనైట్తో క్యూర్ అయినప్పుడు alumina. Because similarity is there to these symptoms with alumina. ఎల్యూమినాలో ఏమిటుంది similarity? A spot will be there in one of the toe where it is numb. ఒక ఒక కాలి వేలు తిమ్మిరెక్కుతుంది, బండబారుతుంది. Then we just neglect for a few days, and after few days we wonder why it is not going. తిమ్మిరెక్కితే మామూలుగా పోవాలి కదా, పోలేదు. నెల రోజులు పోలేదు. After one month it is there. After six months you find it increasing, the area increasing, and then after one year you find that it is advancing, and only after one or two or three years or four years you will understand that it is a slow creeping paralysis, which is almost hopeless. In such conditions, it is alumina that works along with the mental symptom called Dream like state, అది కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి. ఎల్యూమినా మెంటల్ సిమ్టమ్ పట్టుకుంటాను. Dream like state, the fellow is not sure if we exist here or if it is a dream. He locks the door, goes a few yards and comes back home to find out if he locked it or not. Because he is not sure if it was only an idea or if it was an incident which happened a few minutes ago. అది చాలా కష్టం. ఈ కుర్చీ ఇక్కడి నుంచి దింపి ఇక్కడ వేశారనుకోండి, వేసినట్టు నాకు గుర్తుండాలి కదా. నేను మేడ దిగి కింద మెట్ల మీదకి వెడుతూ ఉంటే మీరు ఎవరన్నా నాతో మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఈ కుర్చీ తీసి ఇక్కడ వేద్దామని అనుకున్నానా వేశానా అనేది గుర్తుండదు ఎల్యూమినా వాడు.
అదే అదే sir, dream like state అంటే అట్లా
Yes, that dream like state means the fellow cannot remember if you are in the thoughts or dreams or in the real world in the past.
అంటే తాళం వేసి మళ్ళీ వెనక్కి పోవడం.
అంతే. అంటే తాళం వేద్దామని అనుకున్నావా వేసామా అనేది వాడికి చచ్చినా తెలియదు రెండు నిమిషాలు అయ్యాక.
కొంతమంది హ్యాబిచువల్లీ వెళుతున్నప్పుడు ఆఫీస్ తాళం వేశారని చూసుకున్నారు కొంతమంది ఆఫీస్, దాన్ని కూడా అల్యూమినాలో కేటరైజ్ చేయొచ్చా?
లేదు అంటే after a few minutes if they are sure that they have verified, you can never categorize them with alumina. After few minutes they should be not sure, they should be in doubt if they verified or not, then it is alumina. But verify చేయను చేయాలి, చేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు వాకిట్లోకి వెళ్ళాక వెరిఫై చేద్దాం అనుకున్నావా వెరిఫై చేసామా వాడికి చచ్చినా గుర్తుండదు. అది అది alumina. So it is one of the complementaries. Belladonna, right line. Belladonna plus Bryonia, Bryonia plus alumina. Please remember, write this your right. That is, after aconite, Bryonia may be required to establish the action. After belladonna, like that, Bryonia may be required.